Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఇటీవల పదే పదే peddapalli సీటును గెలుస్తామని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించడం ఆసక్తికరంగా మారుతుంది. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 14 నుంచి 15 స్థానాలను గెలవబోతుందని ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన కేసీఆర్ ఇటీవల లెక్క మార్చారు. బీఆర్ఎస్ peddapalli సీటు గెలుస్తుందని తరచుగా ప్రస్తావిస్తుండటం పార్టీలో చర్చనీయాంశంగా మారుతోంది. కేసీఆర్ వ్యాఖ్యలను చూస్తుంటే బీఆర్ఎస్ peddapalli సీటు మాత్రమే గెలవబోతుందా అనే సందేహాలు వస్తున్నాయి. peddapalli బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బరిలో నిలిపారు కేసీఆర్. అక్కడి నుంచి గతంలో ఎంపీగా పోటీ చేసిన గెలిచిన బాల్కా సుమన్ను కూడా కాదని కొప్పులకే టికెట్ కేటాయించారు. సింగరేణి కార్మికుడుగా కింది స్థాయి నుంచి ఎదిగొచ్చిన ఈశ్వర్పై ప్రజల్లో సానుకూల అభిప్రాయం ఉండటంతో పాటు వివాదరహితుడుగా పేరుండడంతో ఆయన అభ్యర్థిత్వాన్ని కేసీఆర్ ఖరారు చేశారు. ఎమ్మెల్యే వివేక్ కుమారుడు వంశీని కాంగ్రెస్ బరిలో నిలపడంతో వివేక్ ఫ్యామిలీని ఆర్థికంగా ఢీకొట్టి కొప్పుల గెలవలేరన్న అభిప్రాయాలు మొదట వినిపించాయి. కాంగ్రెస్ గెలిచే సీట్లలో peddapalli తప్పకుండా ఉంటుందని అంతా భావిస్తుండగా కేసీఆర్ మాత్రం పదే పదే peddapalli బీఆర్ఎస్ దేనని వ్యాఖ్యానించడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. కొప్పుల అనుభవజ్ఞుడు కావడంతో peddapalli ఓటర్లు ఆయన వైపు చూస్తున్నారని కేసీఆర్కు అందిన నివేదికలో తేలిందా, మరేదేమైనా కారణమా అని బీఆర్ఎస్ వర్గాలు సైతం ఆరా తీస్తున్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.